ఎందుకంటే ఉన్నతమైన స్థాయికి మనం ముందుకు వెళ్ళాలి. భవాని దీక్ష అంటే అది జై దుర్గా. ఇది వేదకాలం నుంచి ఉన్నటువంటి శక్తి ఆరాధన. త్రిమూర్తులు ఆచరించారు, త్రిలక్ష్మిలు ఆచరించారు, సప్తఋషులు ఆచరించారు, సనకసనందన మహర్షులు ఆచరించారు, ఇంకా హయగ్రీవులు, ఇలాంటి గొప్ప గొప్ప పురుషులందరూ కూడా ఈ దీక్షను ఆచరించారు. ఇది శక్తి ఆరాధన అనేది అన్ని యుగముల నుంచి ఉన్నది. ఈ కలియుగంలో మనకి భవాని దీక్ష నామకరణం చేసి శ్రీ రాచకొండ కామేశ్వర శర్మ గారు, పూజ్యశ్రీ రాచకొండ కామేశ్వర శర్మ గారు మనకి ఈ దీక్షను అందించారు. ఈ అమ్మవారి శక్తి ఆరాధన అనేది మనలాంటి బోటి వాళ్ళకి కాదు, గొప్ప గొప్ప మహా ఋషులకి, మహా మేధావులకి, అవతార పురుషులకి మాత్రమే అమ్మవారి ఆరాధన అనేది అందుబాటులో ఉండేది. అలాంటి ఆరాధనని ఆదిశంకరాచార్యుల వారు, ఓ రామకృష్ణ పరమహంస లాంటి వాళ్ళు, ఓ స్వామి వివేకానంద లాంటి వాళ్ళు, ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా మన అందరికీ అందుబాటులోకి తీసుకురావడానికి ముఖ్య కారకులైనటువంటి రాచకొండ కామేశ్వర శర్మ గారిని నిరంతరం మనం గుర్తుంచుకోవాలి. ఆయనే మన గురుదేవులు, ఆయన ఒక్కడ మాత్రమే గురువు. జయబంధుగా ఎవరు గురువు? ఆదినారాయణ గురువు కాదు. అక్కడ ఎవరు? మన మేస్త్రి గురువు కాదు. గురువు గురువు అని పెట్టకండి, అసలు మామూలుగా పిలవండి, నష్టం లేదు. నేను కూడా గురువుని కాదు. ఏదో నాలుగు మాలలు వేస్తే నేను గురువుని అయిపోతానా? గురువు అంటే అర్థం ఏంటి తెలుసు అసలు ఎవరికైనా? గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురువు సాక్షాత్ పరబ్రహ్మ. చూసారా? గురువు బ్రహ్మదేవుడు కాదు, గురు విష్ణుదేవుడు కాదు, గురువు మహేశ్వరుడు కాదు, గురువు సాక్షాత్ పరబ్రహ్మ. తస్మై శ్రీ గురవే నమః. ఆ గురువే మనకి అమ్మవారు. అమ్మవారు ఎంచుకుంటేనే రాచకొండ కామేశ్వర శర్మ గారు ఈ దీక్ష మనకు అందించారు. కాబట్టి నిరంతరం ఆయన్ని మనం గౌరవించాలి. జయబంధుగా మనల్ని మనం గౌరవించుకోవాలి, ఎదుటి వాళ్ళని గౌరవించాలి. జయబంధుగా వజ్రమైన ఆత్మ మన దగ్గర ఉంది, వజ్రమైన డైమండ్ మన దగ్గర ఉంది. ప్రపంచంలో దానంత విలువైంది మరొకటి లేదు. ఆ డైమండ్ ని దాచేయడానికి మనలోనే అంతరశత్రువులు ఉన్నారు. ఎవరున్నారు? ఒకటి కామము, రెండు క్రోధము, మదము, మాత్సర్యము, లోభము అనే అరిషడ్వర్గాలు ఉన్నాయి. ఈ ఆరు శత్రువులు మన లోపల ఉన్నారు, మనకు బయట ఎవరు శత్రువులు కాదు. జయబంధుగా ఈ వజ్ర వైడూర్యాన్ని దైవానికి చేరకుండా మధ్యలో ఆ ఆటంకాలు పరిచేది ఈ ఆరుగురే. ఈ ఆరుగురిని జయించడానికే భవాని దీక్ష. భవానీ భవనాగమ్య భవారణ్య కుటారిక భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని అని మనకి వేద శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఈ దీక్ష ఆసామాసి దీక్ష కాదు, ఎన్నో జన్మల యొక్క పుణ్య ఫలితం ద్వారా మాత్రమే ఈ భవాని దీక్ష మనకు వచ్చింది. మనకు వేసేసేమో మనం ఏదో అనుకుంటే కాదు, అమ్మవారి పిలుపు మేరకు మాత్రమే మనం ఈ భవాని దీక్ష వేసాం. కాబట్టి ఈ 41 రోజులు ప్రతి నిమిషము, ప్రతి క్షణము, ప్రతి ఆలోచిస్తుండు, దీక్షలో నేనున్నాను, నేనేం చేయాలి, ఏం చేస్తున్నాను, నేను ఈ రోజు ఎలా ఉన్నాను, రేపు ఎలా ఉంటాను, దీక్ష వేయకముందు ఎలా ఉన్నాను, దీక్షలో ఉన్నప్పుడు నేను ఎలా ఉంటాను, దీక్ష తర్వాత నా జీవితం ఎలా ఉండాలి అనే ఒక గోల్ పెట్టుకోవడమే భవాని దీక్ష. ఆ గోల్ని సాధించడానికి.
శక్తి ఆరాధన. కాబట్టి ఇంత గొప్ప భవానీ దీక్షలో ఉన్న మనం అందరం కూడా పుణ్యజీవులమే. ఆమె యొక్క దివ్య సంతానమే, సృష్టి అంతా దివ్య సంతానమే. కానీ అందరికీ ఆ భాగ్యం కలగలేదు. మనల్ని మాత్రమే ఆవిడ ఎంచుకొని ఈ రోజు మనల్ని దీక్ష ఆవిడ ఇచ్చింది. ఈ 41 రోజు కూడా ఆమెను మనం నిరంతరం స్మరణ చేసుకుంటూ ఏ భవానీ గురించి జడ్జ్ చేయొద్దు, ఏ భవానీ గురు భవానీ గురించి మాట్లాడొద్దు. నీ దీక్ష ఎందుకు వేసుకున్నావు? నీ అవసరాల నిమిత్తం వేసుకున్నావు, నువ్వు వాటి నుంచి బయటపడాలని వేసుకున్నావు, లేదా ఆత్మజ్ఞానం కావాలని వేసుకున్నావు, లేదంటే అప్పులు తీరాలని వేసుకున్నావు. ఏదో రకరకాల ఇబ్బందులతో మనం అందరం కూడా ఈ రోజు దీక్ష వేసుకున్నాం. కాబట్టి ఆ ఇబ్బందులు తీరడానికి మనం చేయాల్సిన పని ఏంటంటే ఈ 41 రోజు ఆమెతో సత్సంగం చేసుకోవాలి, ఆమెతో మాట్లాడాలి. ఆమె ఎవరు, ఈ దీక్ష ఎవరు, నేను ఎందుకు వేసుకున్నాను, నేను ఎందుకు వేయలేకపోయాను, కంటిన్యూ ఎందుకు కాలేకపోతున్నాను, అసలు వేసినప్పుడు కూడా ఎందుకు ఈ ఇబ్బందులు ఉన్నాయి, ప్రతి విషయాన్ని మీరు ఈ 40 రోజులు నేర్చుకోవటానికే భవాని దీక్ష. ఏమని చదువుగా?
జై
ఏదో వేసాం తీసాం, నలుగురు గొప్ప కోసం, నలుగురు మెప్పు కోసం, ఏదో ఆశ్రమం చెప్పిందో, అమ్మ చెప్పిందో, అప్ప చెప్పిందో, అక్క చెప్పిందో, మామ చెప్పాడో, ఎవడో ఏమన్నాడో నేర్చేసుకుంటాడు, బాడుకో అవుతాడు, భవానీ కాలేడు ఎట్టి పరిస్థితుల్లో కూడా. నీకు ఇష్టపడి నువ్వు అమ్మను ఆశ్రయించి అమ్మతో నువ్వు నిరంతరం అనుసంధానం అయితే, అమ్మతో నువ్వు ఉండగలిగితే, అమ్మను నువ్వు అందరిలో చూడగలిగితే, నువ్వు కూడా అమ్మగా ఫీల్ అయితే అది భవాని దీక్ష. జై భవాని దుర్గా.
జై భవాని.
ఏదో వేసాం తీసాం అనే ఆ సోదు మాత్రం వద్దండి. ఆ భవాన్ని అలా చేస్తా చేసుకుని నీకు సంబంధం లేదు, నువ్వు చెయ్యి శుభ్రంగా. జై భవాని దుర్గా, జై భవాని దుర్గా. ఆ సన్నిధానంలో అలా అడ్డబొట్టెట్టారు నీకెందుకు, వాళ్ళ బొట్లు నీకెందుకు? నీ గురువు నీకు చెప్పాడు కరెక్ట్ గా నామాలు పెట్టమని. జై భవాని దుర్గా. శ్రీచందనం బట్టి మీ గురువు మీకు చెప్పారు. జై భవాని దుర్గా. మీ గురువుకి ఎవరు చెప్పారు? ఈ భవాని దీక్ష ఎవరైతే తీశారో ఆయనే చెప్పారు నాకు. ఈ భవాని దీక్షను ఎవరైతే తీశారో ఆయనే చెప్పారు. అందుకే నేను ఇంత గట్టిగా చెప్తాను. జై భవాని దుర్గా. ఖచ్చితంగా ఈ యొక్క ఎర్ర వస్త్రాలకు ఒక వాల్యూ ఉంది, ఈ మాలకు ఒక వాల్యూ ఉంది. జై భవాని దుర్గా. కాబట్టి మరి ఆ వాల్యూల్ని, ఆ గౌరవాన్ని మనం నిలబెట్టాలి. జై భవాని దుర్గా. జై భవాని.
జై భవాని.
ప్రతిదీ అడగండి, ఫోన్ చేయండి, దగ్గరికి వచ్చి తెలుసుకోండి. ఈ 40 రోజుల్లో కనీసం ఓ 4 సార్లు కలవడానికి ప్రయత్నం చేయండి, లేదా 4 సార్లు నన్ను మీ సన్నిధానానికి పిలవండి, వస్తాను నేను. తెలుసుకోవడానికండి భవాని దీక్ష వేసింది. తెలుసుకోకపోతే మీకు ఏం అర్థం అవుతుంది అసలు? జై భవాని దుర్గా. తెలుసుకుంటే చెత్త పేపర్లు అమ్మిన వాళ్ళు కూడా హాయిగా బ్రతుకుతారు స్వామి. తెలియకపోతే వజ్ర వైడూర్యులు వ్యాపారాలు చేసినప్పుడు లాస్ అయిపోతున్నారు.